భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలాల, పంట చేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాల. ఆలి పుస్తులమ్ముకొని అప్పు తీర్చుకుంటివో అమ్మలాల, వల వల ఏడ్చుకుంటూ వలసెల్లిపోతివో అమ్మలాల. పురుగుల మందే నీకు పెరుగన్న మాయనో అమ్మలాల. చెరవీడి భూతల్లి చెంతకు చేరిందిరో, పంటలు చేతికొస్తే పండగ చేద్దామురో. భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల, పంట చేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాల. జాతరమ్మ జాతర కూలి జనం జాతర అమ్మలాల, ఎత్తు పల్లాలను చదును చేసే జాతర అమ్మలాల. చేలు దున్ని చాలు చేసి దీదరికి జాతర అమ్మలాల. ఎద్దు కమ్ముల నడుమ ఎర్ర పొద్దు పొడిచెరు భూస్వామి గుండెల ధర గుడిసెల్లో జాతర. భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల, పంట చేలు పెరగాలి ఓయమ్మలాల అమ్మలాల. చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించారు అమ్మలాల, వానొస్తే భూతల్లి సీమంత మాడరు అమ్మలాల. తంగేళ్ళు గన్నేళ్ళు పసుపు కుంకుమిచ్చారు అమ్మలాల, పసులు మెడన గజ్జలు గల్లున మ్రోగానురు, గజ్జల మోతల్లో పల్లె పరవశించను. భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల, పంట చేలు పెరగాలి ఓయమ్మలాల అమ్మలాల. దిగువ పెన్నమ్మ తల్లి ఎగిరెగిరి దూకెరు అమ్మలాల, తుంగభద్ర పొంగి పొరవడు తొక్కెరు అమ్మలాల. చిత్రంగి చిత్రావతి చిందలే ఆడితే అమ్మలాల, నేల తల్లిని లాడి పసి పంటలిచ్చారు, నా సీమ కన్నుల్లో వెలుగుని ఇచ్చారు. భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల, పంట చేలు పెరగాలి ఓయమ్మలాల అమ్మలాల.